ఇక్కడ కర్మ అనేది ఎంత సరిగ్గా పనిచేస్తుందో చెప్పే కథ ఇది. దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మనకు జీవితంలో ఎదురయ్యే ప్రశ్నలు, సమస్యలకి కొంత జవాబు దొరుకుతుంది. మరి ఈ ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఎనిమిది రొట్టెలు ఉన్నాయి. మహేషు, రమేషు అనే ఇద్దరు స్నేహితులు పట్టణంలో ఏదైనా చిన్న పని ఎతుక్కుందామని వాళ్ళ పల్లె నుండి బయలుదేరారు. చాలా ఏళ్ల క్రిందటి కథ ఇది, కానీ ఎప్పటికైనా పనికొచ్చే కథ, అందరికీ పనికొచ్చే కథ. సాయంత్రం అయింది. ఒక దేవాలయం మెట్ల మీద కూర్చున్నారు. ఆ రాత్రి అక్కడే పడుకుని ఉదయం పట్టణం వెళ్ళాలని అనుకున్నారు. వాళ్ళు తెచ్చుకున్న తిండి తిందామని అనుకున్నారు. అనుకునేసరికి అక్కడికి గణేష్ అనే మరో వ్యక్తి వచ్చాడు. మరి చీకటి అయిపోయింది, దుకాణాలు మూసేశారు, పళ్ళు కూడా దొరకట్లేదు. మీ దగ్గర ఏమైనా ఉంటే కాస్త ఇవ్వండి అని అడిగాడు. మహేష్ దగ్గర మూడు రొట్టెలున్నాయి, రమేష్ దగ్గర ఐదు రొట్టెలున్నాయి, మొత్తం ఎనిమిది రొట్టెలున్నాయి. మరి ఒకవేళ ఆరు ఉన్నా లేదా తొమ్మిది ఉన్నా సమానంగా పంచుకుని తిని ఉండే పని, కానీ ఎనిమిది ఉన్నా ఎలా పంచుకోవాలి అని ఇబ్బంది వచ్చింది, వాళ్ళకి సమస్య వచ్చింది. ఆ సమస్య వచ్చినప్పుడు మహేష్ ఈ విధంగా సలహా ఇచ్చాడు. ఏంటంటే తేలికైన సలహా ఏంటంటే, నా దగ్గర ఉన్న మూడు రొట్టెల్ని ఒక్కో దాన్ని మూడు భాగాలుగా చేస్తాను, తొమ్మిది భాగాలు చేస్తాను. మూడు ఇంటూ మూడు కదా, అలా అంటే ముగ్గురు ఉన్నారు కదా, ఆ ఒక్కొక్క దాన్ని మూడేసి భాగాలు చేశాడు. ఇంకా ఎత్తుక్కునే పని సమస్య లేకుండా. అలా రమేష్ కూడా, నువ్వు కూడా నీ దగ్గర ఉన్న ఐదు రొట్టెల్ని మూడు భాగాల చొప్పున చెయ్యి, ఐదు ఇంటూ మూడు పదిహేను భాగాలు అవుతాయి. అప్పుడు మొత్తం ఇరవై నాలుగు భాగాలు అవుతాయి. ఇరవై నాలుగు రొట్టె ముక్కల్ని మనం ముగ్గురం తలా ఎనిమిది ముక్కలుగా సులభంగా పంచుకుని తినచ్చు. మూడు ఇంటూ ఎనిమిది ఇరవై నాలుగు అవుతుంది కదా. అట్లా చేశారు. బాగానే ఉంది, తిన్నారు, పడుకున్నారు. ఉదయం గణేష్ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ నా దగ్గర ఎనిమిది వెండి నాణేలు ఉన్నాయి, నిన్న మీరు నా ఆకలి తీర్చినందుకు కృతజ్ఞతగా నేను ఇవి మీకు ఇస్తున్నాను అని ఎనిమిది నాణేలు వాళ్ళకిచ్చి వెళ్ళిపోయాడు. మహేషు రమేషు ఇద్దరు కూడా సంతోషించారు. మరి తలా నాలుగు నాణేలు పంచుకుందామని అనుకున్నారు. కానీ రమేష్ అన్నాడు, నువ్వు మూడు రొట్టెలు ఇచ్చావు కానీ నేను ఐదు రొట్టెలు ఇచ్చాను కదా, నాకు ఐదు నాణేలు నీకు మూడు నాణేలు అన్నాడు.
రమేష్ అభిప్రాయం సరిగ్గానే ఉన్నా మహేష్ అందుకు ఒప్పుకోలేదు. ఏం చేశాడు అప్పుడు వాళ్ళిద్దరూ ఆ ఎనిమిది నాణేలు తీసుకుని ఆ దేవాలయంలో ఉన్న పూజారి దగ్గరికి వెళ్ళారు. వారి కథని చెప్పుకున్నారు. మీరే వీటిని మా ఇద్దరికి న్యాయంగా పంచండి అన్నారు. ఆయన అన్నాడు, నాకు ఇది చాలా ఇబ్బందిగానే ఉంది, నా మాటలు ఒకళ్ళకి సంతోషం మరొకళ్ళకి బాధ కలిగిస్తాయి, కాబట్టి నేను ఆ దేవుణ్ణే అడుగుతాను, మీరు ఈ రాత్రికి ఇక్కడే ఉండండి, ఈ నాణేలను దేవుడి విగ్రహం ముందు పెడతాను, రేపు ఉదయం నాకు ఏదైనా ఆలోచన వస్తే చెప్తాను అన్నాడు. మహేషు రమేషు ఒప్పుకున్నారు. రాత్రి గడిచిపోయింది. పూజారి వచ్చి ఏ విధంగా ఏం చెప్పాడంటే, నాకు రాత్రి కలలో ఎవరో ఇలా చెప్పారు, మహేష్కు ఒక నాణ్యం, రమేష్కు ఏడు నాణ్యాలు ఇవ్వమని ఆ స్వరం చెప్పింది అన్నాడు. మహేష్ కోపం వచ్చింది. ఇది అన్యాయం, ఈ లెక్క సరిగా లేదు, నేను ఒప్పుకోను అన్నాడు. అప్పుడు పూజారి ఇలా వివరించాడు, మహేష్ నిజమే, ఇది గణిత శాస్త్రం ఒప్పుకునే తీర్పు కాదు, కానీ దైవ న్యాయం అన్నిటికంటే గొప్పది. ఆ న్యాయం ఏమిటి అంటే కర్మ ఆధారంగా నడుస్తుంది, మన అంగీకారం అభ్యంతరం ఆధారంగా అది నడవదు. ఎలాగో తెలుసా, నీవు మా అంటే నీ మూడు రొట్టెల్ని తొమ్మిది ముక్కలు చేసావు, కానీ నువ్వు ఎనిమిది ఎనిమిది ముక్కలు తిన్నావు. ఇచ్చిందేంటి నీ దాంట్లో ఒక్కటే కదా, అంటే నువ్వు తొమ్మిది భాగాలు చేసావు, తిన్నది ఎనిమిది భాగాలు, మరి ఒకటే కదా నువ్వు ఇచ్చింది, ఆ నువ్వు తిన్నది ఎనిమిది భాగాలు, అందుకని ఇతరులకు ఇచ్చింది ఒక భాగమే కదా, అందుకే నీకు ఒక నాణెం. కానీ రమేష్ తన ఐదు రొట్టెల్ని పదిహేను ముక్కలు చేశాడు, కానీ తను తిన్నది ఎనిమిది, మరి మిగిలిన తిన్నది ఎనిమిది, మిగిలిన ఏడు భాగాలు ఇతరులకు పెట్టాడు, అందుకే అతనికి ఏడు నాణ్యాలు అన్నాడు. ఇది చూసావా, మన మన లెక్క ఏమిటి, భగవంతుడి లెక్క ఏమిటో, కర్మ చేసిన కర్మకి ఫలితాలు ఇలా వస్తాయని మనకి చక్కగా దీంట్లో తెలియజేశారు. కర్మ లెక్క ఎంత ఖచ్చితంగా ఉంటుంది, మనం ఏం చేశామో దానికి తగ్గట్టుగానే మనకు వచ్చే ఫలితం ఉంటుంది అనేది గ్రహించాలి. వెయ్యి ఆవులు ఒక చోటున్నా వాటి దూడల్ని దూరంగా తీసుకెళ్ళి వదిలిపెడితే, తిరిగి వాటిని తీసుకు వదిలిపెట్టేస్తే అవి ఆవులు ఉన్న మందలోకి వచ్చి ప్రతి దూడ కూడా తన తల్లి ఎక్కడుందో తెలుసుకుని తన తల్లి దగ్గరికే వెళ్తుంది. అలాగే కర్మ కూడా ఎక్కడున్నా ఎలా ఉన్నా మనం చేసిన పాప పుణ్యాలు కర్మ రూపంలో మనల్ని వెతుక్కుంటూ వస్తాయి, ఎక్కడికి పోదు. ఎవరి కర్మ వాళ్ళ ఫలితం వాళ్ళకే వస్తుంది. పరమాత్మ కర్మ ఫలప్రదాత అంటారు, సాక్షిగా ఉంటాడు. ఆ సాక్షిగా ఉన్నటువంటి పరమాత్మ చక్కగా ఎవరి కర్మ ఫలాల్ని వాళ్ళకి అందిస్తాడు. కర్మకి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువట. అందుకని మన సుఖ దుఃఖాలన్నీ మన కర్మ ఫలితాలే. అందుకని కర్మ ఎక్కడికి పోదు. ఆ కర్మ ఎవరి కర్మ వాళ్ళని అనుభవింప చేస్తుంది. మంచైనా చెడైనా ఏది చేస్తే అది ఆ ఫలితాన్ని అందిస్తుంది అని మనకు చక్కని లెక్క ద్వారా కర్మ ఫలితాన్ని మనకి ఇక్కడ చెప్పారు. ఇది లెక్క, కర్మ యొక్క ఫలము యొక్క లెక్కలు ఎలా ఉంటాయి, ఎంత చక్కగా మనకి అర్థమయ్యే రీతిలో మనకు కథను చెప్పి కర్మ అనేది ఎలా చేస్తే ఎలా అనుభవిస్తాడు అనేది చక్కగా చెప్పారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.